ముందుగా అందరికి నమస్కారం. నేను మీ రాజు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎలక్షన్స్కి ముందు జగన్మోహన్ రెడ్డి గారికి అదే డైమండ్ రాణి, రింగుల రాణి రోజా ఉంది కదా, ఆవిడిచ్చిన ఎలివేషన్లో అంతా ఇంత కాదు, అస్సలు ఒక రేంజ్లో ఇచ్చేసింది. ఒకసారి ఆవిడిచ్చిన ఎలివేషన్ ఒకసారి చూడండి.
మా జగన్ ఒంట్లో భయం ఉండదు, జగనన్న ఒంట్లో బెదురుండదు. రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని జగనన్న కొట్టే దెబ్బలో తిరుగుండదు. అర్థమైందా
అది అర్థమైంది కదా ఈవిడ ఎలివేషన్లో. అసలు జగన్ అన్నకి తిరిగి ఉండదంట, ఆయన ఒంట్లో భయం ఉండదంట, ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి ఉండదో ఈవిడన్నీ చూసింది. చూసిందో చూడలేదో మామూలుగా ఒక రాయి వేసింది, మనకు మాత్రం ఏం తెలుసులే కానీ.
అధ్యక్ష? విమర్శించే వాళ్ళందరికీ నేను ఒకటే
సరే మామూలు నార్మల్గా మాట్లాడుకుందాం. ఆవిడంటే ఏదో అంది, సరే ఓకే, ఏదో చెప్పాలి కాబట్టి, ఎందుకంటే మంత్రిని చేశాడు, దేనికి పనికిరాని తీసుకెళ్ళి ఐరన్ లెగ్గని ఐరన్ లెగ్గని పెట్టుకోవడం వల్లనే ఇంత తొందరగా స్పాయిల్ అయిపోయి నూట యాభై ఒక్క సీట్లు మంచిగా కష్టపడి వాళ్ళకి వీళ్ళకి అబద్ధాలు చెప్పి జైల్లో నుంచి బెయిల్ మీద బయటకు వచ్చి ఇంత భారీ మెజార్టీ గెలుచుకుని తీసుకెళ్ళి ఐరన్ లెగ్గని పక్కన పెట్టుకున్నాడు. పార్టీ సర్వనాశనం అయిపోయింది. సరే ఆవిడేదో జోక్ వేసింది, మంత్రిని చేశాడు కాబట్టి ఈ నవ్వుకుంటున్నాడు చూడండి, ఆ జోక్ అని ఈయనకి కూడా అర్థమైంది.
చెప్పగలను అధ్యక్ష, అలలు అల్లరి చేస్తే సముద్రం అద్భుతం, కానీ ఒక్కసారిగా ఆ సముద్రం ఉప్పొంగితే ఎలా ఉంటుందో ఆలోచించండి.
అదే
రాబోయే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్ లో సముద్రంలాగా ఉప్పొంగే జగనన్న సునామీ దెబ్బకి ఈ చంద్రబాబు, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, లోకేష్ అందరూ కూడా కొట్టుకుపోతారు అధ్యక్ష. వచ్చే ఎన్నికల తర్వాత.
అదే కొట్టుకుపోతారు కన్ఫామ్గా, ఇది జరిగిద్ది. ఒకసారి జగనన్నకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో జగనన్న వన్స్ మోర్ కదా, జగనన్న కళల్లో భయం ఉండదు, ఒంట్లో బెదిరి ఉండదు, ఒక సింహం లాంటిడు కదా. ఓకే ఓకే, ఒక్కసారి మన జగనన్న గారి అసలు భయానికి మీనింగ్ తెలియని బ్లడ్ జగనన్నది ఒకసారి అది చూడండి.
ఛీ! ఇంత పిరికి సన్నాసులు సీమలు ఎలాగైనా పుట్టారు. చెత్త నా కొడుకు.
అది ఈ డైలాగ్ కరెక్ట్ సెట్ అయిందేమో అనిపించింది నాకైతే. ఇదిగో చూడండి, పిల్లి కూడా ఇంత భయపడదు. నిజంగానే పిల్లి కూడా అంత భయపడదు. ఓ రూమ్లో పిల్లిని తీసుకెళ్ళి బంధించి దాన్ని రోజు కొడుతుంటే ఏదో ఒక రోజు ఎదురు తిరిగి కరవడానికి బెదిరించే ప్రయత్నమైనా చేసిద్ది, కన్ఫామ్గా చేసిద్ది. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, ఇదిగో కింద ఈ గోడ ఉందా, ఈ గోడ ఏదైతే ఉందో టెన్ ఫీట్ హైట్ అది. ఇదిగో ఇది ఉంది కదా, ఈ ఐరన్ గ్రిల్స్, చెంచులు కూడా జైలు ఉంటుంది, చెంచులు కూడా జైలు ఐరన్ గ్రిల్స్, చెంచల్ కూడా జైలు ఉంటుంది కదా, చెంచల్ కూడా జైల్లో కూడా ఇదిగో ఇంత పకడ్బందీగా ఇంత హెవీ రాడ్స్ని అయితే యూజ్ చేయరేమో. ఇదంతా ట్వంటీ ఫీట్ హైట్తో దీన్ని ఇక్కడ డిజైన్ చేశారు. సరే చేశారు, జగన్మోహన్ రెడ్డి గారికి భయం కాబట్టి చేశారు అనుకుందాం. మళ్ళీ దీనికి తోడు ఈ ఇంత హైట్ గోడ, మళ్ళీ దీనిపైన ఐరన్ గ్రిల్స్, వీటితో పాటుగా మళ్ళీ ఇంకా అడిషనల్గా ఏం చేశారు, దీనికి ఎలక్ట్రిసిటీ పెట్టించాడు. అంటే ఎవరన్నా వచ్చి ఐరన్ రాడ్స్ని పట్టుకుంటే షాక్ కొట్టి చచ్చిపోయేలాగా. అసలు ఇంత భయస్థుడు ప్రపంచంలో ఎక్కడన్నా ఉంటాడా? మళ్ళీ ఆయన కళల్లో భయం ఉండదు, గుండెల్లో బెదురు ఉండదు, ఒంట్లో అది ఉండదు, ఇది ఉండదు అని చెప్పి రోజా, రింగులు రెండు రోజా ఆ ఎలివేషన్లో ఈ పోయే కాలం చేటాలు తగ్గించుకోలేరు కాబట్టి నూట యాభై ఒకటిలో మధ్యలో ఐదు పీకేసి అటు ఒకటి ఇటు ఒకటి కలిపి పదకొండు ఇచ్చారు. ఇంకెట్లాగే కొనసాగిందనుకో ఆ రెండు ఒకటిలో ఏదో ఒకటి పీకేస్తారు, ఇంక మిగిలిద్ది ఒకటే. ఆ ఒకటి ఏదంటే జగన్మోహన్ రెడ్డి గారిది. చెప్పలేము, అది కూడా రావచ్చు, లేదా సున్నా రావచ్చు, మొత్తం పోయి.